నెల్లూరు, ప్రకాశం పలు జిల్లాలకి మోందా తుఫాన్ వణికిచ్చింది. అయితే మనం చూసినట్టయితే నెల్లూరు జిల్లాకి మోందా తుఫాన్ గండం తప్పింది. నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక సంచలనంగా మారిన మోందా తుఫాన్ కూడా అధికార యంత్రం కూడా పూర్తిగా సందిగ్ధమయ్యారు. అయితే నెల్లూరు జిల్లాలో మనం ఎన్నడూ లేని విధంగా అధికారులు అయితే రాత్రింబవళ్ళు పనులు చేశారు. పలు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అయితే మోందా తుఫాను రాత్రి మనకి గండం తప్పిన సమయంలో కూడా అయితే మనకి నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఇటు తలపురి కాలనీ, ఆర్టీసీ కాలనీ అయితే కూడా పరిస్థితి కూడా ఇంకా ఒక కొలిక్కి రాలేదు. అయితే నిన్న దాదాపు 2-3 రోజులుగా అటు అధికారులు, అటు రూరల్ ఎమ్మెల్యే తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కూడా వచ్చి ఈ పనిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తారు. అయితే నెల్లూరు అయితే పైనుంచి దాదాపు 10-15 కిలోమీటర్ల నుంచి పైనుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా ఈ తలబీరి కాలనీ మీదుగా హైవే దాటాల్సిన పరిస్థితి ఉండటం కూడా ఇవన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి ఉంది. అయితే అసలు ఏంది, ఎందుకు ఇవి ఈ పరిస్థితి వస్తుందో ఇక్కడ స్థానిక కార్పొరేటర్ బద్దేపూడి గిరి ఉన్నారు. గిరిని కూడా అడిగి తెలుసుకుందాం. అసలు దీనికి ఏం చేస్తే సొల్యూషన్ వస్తుంది అనేది కూడా గిరిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, ఏంటి అసలు ఎందుకని ఈ నీళ్లు పోవాలంటే మనం ఏం చేయాలి?
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఈ తుఫాను వల్ల ఎక్కువ వర్షం రావడం వల్ల ముందుగా ఎన్ని జాగ్రత్త చర్యలు తీసుకున్నప్పటికీ కూడా పైనుంచి 4-5 డివిజన్ల నుంచి నీళ్లు ఇటు మళ్లించడం వల్ల ఆర్టీసీ కాలనీ తలపురి కాలనీ పూర్తిగా మునిగిపోయినది. ఈ 25 డివిజన్లు అయితే పూర్తిగా అన్ని కాలువలు కానీ కచ్చా కాలువలు కానీ పూర్తి స్థాయిలో అధికారులు అప్రమత్తతోటి, మా ఎమ్మెల్యే గారు అప్రమత్తతోటి పూర్తిగా చేసినప్పటికీ కూడా పైనుంచి నీరు రావడం వల్ల పూర్తిగా మునిగిపోయినది. దీనికి శాశ్వత పరిష్కారం ఏంటంటే ఇక్కడ అయ్యప్పూడి దాటిన తర్వాత ఇరిగేషన్ కాలువ ఉంది. ఆ కాలువని శుభ్రం చేసి ప్రత్యేకించి ఒక కల్వర్టు చేసి చెరువులో నిలిపితే కానీ ఈ గుంజి నెల్లూరుకి ఈ ముప్పు తప్పదు. ఇది ప్రతిసారి వర్షం వచ్చినప్పుడల్లా ఇదే సమస్య. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా పైనుంచి నీరు రావడం వల్ల మరి ఈ ప్రమాదం ముంచుకొస్తూ ఉంది. దీనికి నిన్న అధికారులందరూ దృష్టికి కూడా తీసుకెళ్ళాము, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండి అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. బుజబుజ నెల్లూరు ప్రత్యేకించి మునక ప్రాంతం కాబట్టి రీహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేశారు. పేదవారికి అందరికీ ఫుడ్ ఏర్పాటు చేశారు. ఎప్పటికెప్పుడు మా రాష్ట్ర నాయకులు గిరిధర్ రెడ్డి గారు ఎప్పటికెప్పటికి అరగంటకు ఒకసారి ఈ డివిజన్కి ఇచ్చేసి సమస్యలన్నీ తెలుసుకుంటూ ప్రత్యేకమైన చొరవ తీసుకుని నైట్ 10 గంటల దాకా కూడా ఇక్కడే కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, కమిషనర్ అనేక సార్లు వచ్చారు.
లోగో తిప్పు.
ఎమ్మెల్యే గారు అయితే అనేక సార్లు మాట్లాడుతూ ఎప్పటికెప్పటికి చర్యలు చేపట్టి తీసుకోవడం వల్ల భుజబుజ నెల్లూరుకి అతి ప్రమాదం తప్పిందని మేము అనుకుంటున్నాము.
పూర్తిగా. పూర్తిగా.
ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఇప్పుడు కూడా కమిషనర్ వస్తామని ఇప్పుడే ఫోన్ చేశారు. ఇంకేదైనా చర్యలు కూడా తీసుకొని పూర్తి స్థాయిలో భుజబుజ నెల్లూరు ప్రజలకి ఇబ్బందులు లేకుండా చేయడమే మా బాధ్యత అని మేము.
అంటే ఏదైతే హైవే నుంచి అవతలకి వెళ్ళేదానికి ఏదైతే గతంలో ఏర్పాటు చేసిన ఒక మాన్యువల్ ఉంది, ఒక బ్రిడ్జి, అయితే ఆ బ్రిడ్జిని ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు.
అవును,
అంటే ఆ బ్రిడ్జిని పెంచాల్సిన అవసరం లేదంటారా?
ఖచ్చితంగా ఇది ఇంకొకటి ఏర్పాటు చేయాలి. దీన్ని కూడా పెద్దది చేయాలి. ఇదేంటంటే భుజబలి నెల్లూరుకి సంబంధించి బ్రిడ్జి ఇది. ఈ బ్రిడ్జి భుజబలి నెల్లూరు వాటర్ వరకు అయితే సరిపోతుంది. అదనంగా వచ్చే వాటర్కి పోవాలంటే చెరువులోకి అదనంగా ఒక బ్రిడ్జి ఏర్పాటు చేయాల్సిందిగా ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. చేయకపోతే ప్రతిసారి ఇదే ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దీన్ని అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళాము, వారు కూడా పరిశీలించి చేస్తామని కూడా చెప్పారు, మాట ఇచ్చారు.
అంటే మనం చూసాం రాత్రి కూడా మనం NLR కూడా ప్రత్యేకంగా నిన్న ఉదయం నుంచి కూడా ఈ బ్రిడ్జికి సంబంధించిన గ్రౌండ్ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే NLR నుంచి స్పందించిన అధికారులు వెంటనే ఇక్కడికి చేరుకొని రాత్రి 9 గంటలప్పుడు కూడా మనకి రోడ్డు పైన చెరువుగా పారుతుంది. ఈ అన్ని పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా ఏదైతే ఉందో మనం మీరు చెప్పినట్టుగా ఆ హైవే నుంచి అవతలకి వెళ్ళేదానికి కూడా బ్రిడ్జి పెంచాల్సిన అవసరం ఉంది, కల్వర్టు పెంచాల్సిన అవసరం ఉంది.
కల్వర్టు ఒక ప్రత్యేకించి ఒక రూమ్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం. చేయాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా సపరేట్గా ఒక కల్వర్ట్ ఏర్పాటు చేయాలా, పెద్ద డ్రైన్ ఒకటి ఏర్పాటు చేయాలా. ఆ ఇరిగేషన్ కాలువని నీట్గా శుభ్రం చేసి దాంట్లోకి కన్వర్ట్ చేస్తే కానీ ఈ సమస్యలన్నీ తీరవు.
అంటే ఇప్పటికే చూస్తున్నాం మనం ఏదైతే ఇల్లు కట్టుకునే వాళ్ళు వాళ్ళ స్థలం వరకు కట్టుకొని ఆ రోడ్డు ఏదైందో రోడ్డును కూడా ఆక్రమించి కాలువలు కూడా లేకుండా చేస్తున్న పరిస్థితి. వీటంటి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు.
ఖచ్చితంగా ఎవరైనా సరే అక్రమంగా సైడ్ డ్రైన్ల మీద కట్టడాలు ఉంటే ఖచ్చితంగా తీసేయాల్సిందే. ఎందుకంటే వాటి వల్ల ఇప్పుడు వాటర్ ప్రాబ్లం అంతా వస్తుంది. అందువల్ల ఇవన్నీ కూడా అధికారులు చూశారు నిన్న, ఎక్కడ వల్ల ఎక్కడ కట్టడాల వల్ల ఇబ్బందులు వస్తున్నాయని గ్రహించారు. అవన్నీ కూడా తప్పకుండా చేస్తామని కూడా మాట ఇచ్చారు. చేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం.
కొంతమంది స్థానిక నాయకులు ఉన్నారు. అందరికీ నమస్కారం. నిన్నటి ఘోరం వచ్చినటువంటి తుఫాను ముందుగా రూరల్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ గారికి అలాగే అధికార యంత్రాంగానికి ధన్యవాదాలు. ఎందుకంటే గత ఇంత ముందు రోజుల్లో చూసుకుంటే రోడ్లు మునిగిపోయి, ఇళ్ళు మునిగిపోయి, ఇళ్లలో పోయే పరిస్థితి లేదు. ఈ ఆర్టీసీ కాలనీలో అయితే నడిచే పరిస్థితి కూడా లేదు. అట్లాంటి ముందస్తు చర్యగా రోడ్లు కానీ కాలువలు కానీ అన్ని నీట్గా చేయించి అధికారులు కానీ గిరిధర్ గారు స్థానిక కార్పొరేటర్ బల్లిపల్లి గారు ఒక 10 రోజుల నుంచి వర్షాలు నుంచి ముందస్తుగా ఒకసారి కాలువల్లో పూడిక తీయించడం బట్టి చాలా నష్ట నివారణ నియంత్రించగలిగారని మనం చెప్తున్నాం.
అయితే మనం చూసినట్టయితే ఈ తలపురి కాలనీ, ఆర్టీసీ కాలనీ రెండు కూడా ఏదైనా చిన్న వర్షం పడ్డా కూడా రోడ్డు కూడా మునిగిపోయినట్టుగా జరుగుతుంది. ఇక్కడ స్థానికులు ఉన్నారు, స్థానికులను అడుగుతుంది. పెద్ద ఏంది, ఎలా ఉంది ఇక్కడ మీ పరిస్థితి?
మా పరిస్థితి ఏముంది సార్, మామూలుగా ఈ నీళ్ళు ఎక్కువ వచ్చేసినాయి, జనాలకి ఇబ్బంది అయిపోయింది. ఈ నీళ్లు పోవడానికి అధికారులు దీనికి జోక్యం చేసుకొని అదే మామూలుగా కాలువలు ఆక్రమించుకున్న కాలువలు ఖచ్చితంగా జాగ్రత్తగా అవి బాగు చేసుకోవాలి.
ఏం చేస్తే పోవాలంటారు?
తర్వాత పైనుంచి వచ్చే నీళ్లు రోడ్ల మీదనే పారుతున్నాయి. ఆ నీళ్లు బాగా వెళ్ళిపోయేదానికి ఉండే బ్రిడ్జి కాకుండా మంచి బ్రిడ్జి కట్టి దాంట్లో నుంచి నీళ్లు పోయేటట్టుగా చేస్తే జనాలు ఎప్పుడైనా కూడా అంటే ఇక్కడ నీళ్లు లేకుండా ఉంటే మా అందరూ ఇండ్లు కట్టుకునేదానికి అవకాశం ఉంటుంది, ఊరు పెద్దదవుతుంది. ఈ విధంగా నీళ్లు ఇబ్బంది పెడతా ఉంటే ఉండడానికి కష్టమైపోతా ఉంది మాకు.
పోలీస్కి ఏంటంటే ఇంగ్లీష్లో చేస్తాం ఫోటో రివర్స్ వచ్చేస్తాం. తగ్గితే
ఇది అధికారులు స్పందించి దీని విషయమే జాగ్రత్త తీసుకొని నీళ్లు పోయేటట్టుగా చేయండి.
ఎన్ని రకాలుగా తీయాలో మొత్తం ధ్వంసం చేస్తున్నాను.
వెనక నీళ్లు కూడా భుజపు నెల్లూరు సైడ్ బాగా కాలువలు పోయేటట్టుగా చేయమని, ముందు కూడా అలా విధంగా ఆక్రమించుకున్న వాటి అన్నీ కూడా బాగు చేయాలని మేము కోరుకుంటున్నాము.
నారాయణ ప్రతిసారి
ఇది ఇక్కడ అయితే మనం చూసినట్టయితే అందరూ కూడా ఒకటే చెప్తున్నారు. అయితే తలపురి కాలనీ, ఆర్టీసీ కాలనీ రెండు కూడా ఏదైతే ఉందో గతంలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితి లేదు. అయితే ఇప్పుడు దాదాపు ఒక గత 5 ఏళ్లుగా ఇదే పరిస్థితి కూడా ఉంది. చిన్న 4 రోజులు వర్షం కనపడిందంటే కాలనీలు కాలనీలు మునిగిపోయే పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే దీన్ని శాశ్వతంగా పరిష్కారం కావాలంటే అయితే ఇప్పుడు మనకు స్థానిక కార్పొరేటర్ బద్దెపూడి గిరి చెప్పినట్టుగా ఏదైతే మనం గతంలో కూడా మనం చాలాసార్లు కూడా మనం NLR ద్వారా అధికారులు కూడా హెచ్చరించిన పరిస్థితి కూడా ఉంది, వాళ్ళ దృష్టి తీసుకెళ్తున్న పరిస్థితి. అయితే అలాంటి పరిస్థితి కూడా ఇప్పుడు ఏదైతే ఫ్లైఓవర్ వేస్తున్నారు కాబట్టి మళ్ళా తర్వాత వేసే అవకాశం ఉండదు కాబట్టి ఫ్లైఓవర్ ముందుగానే ఏదైతే ఉంది ఈ పక్క నుంచి చెరువులోకి వెళ్ళేదానికి ఒక పెద్ద బ్రిడ్జి, ఇప్పుడుండే బ్రిడ్జి కాకుండా ఇంకో మరో బ్రిడ్జి కానీ అదే బ్రిడ్జిని తీసేసి మరో పెద్ద బ్రిడ్జి కానీ వేస్తే ఏదైతే పైనుంచి వచ్చిన నీళ్లు వెంటనే వెళ్ళిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే అలా కాకుండా ఆ బ్రిడ్జిని అలాగే కొనసాగిస్తే ఈ ఆర్టీసీ కాలనీ, తలపురి కాలనీ పరిస్థితి ఇలాగే ఉంటుంది. అయితే అధికారులు, హైవే అధికారులు కూడా వెంటనే స్పందించి ఏదైతే ఇప్పుడు ఉండే ఆ బ్రిడ్జిని తొలగిస్తారా లేక ఆ బ్రిడ్జిని కంటిన్యూ చేసి మరో బ్రిడ్జి వేసి నీళ్ళు వెళ్ళే చేస్తే కానీ ఈ పరిస్థితి ఇక్కడ ఉండదని కూడా ఇక్కడ స్థానిక నాయకులు కూడా చెప్తున్నారు. మనం NLR ద్వారా కూడా అధికారులు కూడా తెలిసిన పరిస్థితి. అయితే మనం చూసినట్టయితే ఇప్పుడు మనం ఇక్కడ తలపూరి కాలనీ, ఆర్టీసీ కాలనీ ఉన్నాం. ఇది ఆర్టీసీ కాలనీ మొత్తం పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి. ఇక్కడ శ్మశానాలతో కూడా మొత్తగా పూర్తిగా దాదాపు ఒక 7-8 అడుగుల మునిగిపోయిన పరిస్థితి కూడా ఇక్కడ ఉంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి పరిస్థితి కూడా ఇక్కడ రాకుండా ఉండాలంటే ఇప్పుడు స్థానిక నాయకులు చెప్పినట్టుగా దానికి సంబంధించిన ఏర్పాట్లుగా పూర్తి చేసి ఎప్పటికప్పుడు ఆక్రమణకు గురైన సైడ్ కాలువలను పూర్తిగా తీసేసి వచ్చి నీళ్ళు వచ్చినట్టుగా చెరువులకి వెళ్ళేటట్టు చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందని కూడా మనం చెప్తున్నాం. అయితే మనం చూసినట్టయితే
ఇయ్యలేదు, ఇస్తే పంపిస్తాము.
మొత్తానికైతే ఉమ్మడి నెల్లూరు జిల్లాకి ఖచ్చితంగా పెను ప్రమాదం తప్పినట్టుగా చెప్పుకోవచ్చు.
అడుగున్నాము
20 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గాను ఇప్పటికే 14 సెంటీమీటర్ల వర్షపాతం అయింది.
ఇంకా ఇయ్యలేదు, ఇస్తే పంపిస్తాము.
కావల్లో 73 పాయింట్లు వర్షపాతం నమోదైంది. అలాగే ఆ సోమశిల డ్యామ్ సామర్థ్యం వచ్చేసి 70 టీఎంసీలు, ఇప్పటికి 70 టీఎంసీలు ఉన్నాయి.
కూడా వేస్తాను. నేను అడిగితే కాదనేదేమమ్మా. పెద్ద పెద్ద మొక్కలు ఇవన్నీ పెద్ద లైట్లు
అయితే మనం చూసిన 77 పునరావాస కేంద్రాలు 4000 మందిని పునరావాసం ఇచ్చారు.
డోమ్ లైట్.
అయితే ఇప్పుడు ఈ రోజు కూడా పునరావాస కేంద్రాల్లో కూడా ఉండేటట్టు కూడా అధికారులు కూడా ఆదేశించారు. అయితే ఏదైనా మళ్ళా ఒకవేళ వర్షం కానీ వస్తే ఇబ్బంది ఉంది. అయితే ఇప్పటికైతే మనం చూసినట్టయితే ఎన్నడూ లేని విధంగా అటు రెవెన్యూ అధికారులు కానీ, ఇటు మున్సిపల్ అధికారులు కానీ, అటు ప్రభుత్వం తరపున రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా స్పందించి వెంటనే ఎక్కడ ఏ సమస్యలు ఆ సమస్యలు కూడా పరిష్కరించడానికి కూడా కృషి చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
చేయాలో చేపిస్తానమ్మా. ఏం కనెక్షన్ ఏంటంటే చెప్తాలేమా, పంపిస్తానా? ఉంటా, ఇంటికాడ ఉంటా, నీ నెంబర్కి పంపిస్తా.
NLR లైన్ ఆర్టీసీ కాలనీ నుంచి నెల్లూరు.
అన్ని పంపిస్తూ ఇస్తాను. ఇక్కడ ఎక్కడెక్కడ.